కావాలంటే తీసుకోండి.
ఎక్కువ వద్దులే.
మీకు
చిన్నగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను చేయబోయే కర్రీ ఏంటో తెలుసా? మటన్ క్యాప్సికమ్. ఏంటి వింతగా ఉంది కదా, మటన్ క్యాప్సికమ్. మటన్ ములక్కాడ, మటన్ దోసకాయ ఇవన్నీ విన్నారు, బట్ మటన్ క్యాప్సికమ్ కర్రీ మీరు వినలేదేమో అనుకుంటున్నాను. బట్ చాలా బాగుంటుంది, నేను చేసి చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, చాలా బాగుంటుంది. దీనికి కావాల్సినవి ఏంటంటే mutton, capsicum and onions, tomato, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకేనా? ఎలా చేయాలనేది నేను చూపిస్తాను, రండి. హలో, ఫస్ట్ క్యాప్సికమ్ని ఫ్రై చేసి మనము ఒక బౌల్లోకి తీసుకోవాలి. మటన్ క్యాప్సికమ్ వండుతున్నాం కదా ఈరోజు కర్రీ, దాంట్లోకి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మటన్ క్యాప్సికమ్ కర్రీ ఎలా చేయాలో చెప్పాను కదా, చూడండి. ఫస్ట్ బౌల్లో ఆయిల్ వేసుకోవాలి, సరిపడా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే కొంచెం జ్యూస్ ఎక్కువ వస్తుంది కాబట్టి కర్రీ ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. అండ్ పచ్చిమిర్చి వేయాలి. ఇప్పుడు మటన్ వేసుకోవాలి. వేగే కదా ఆనియన్స్, మటన్ వేసుకోవాలి. ఇది సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అనమాట mutton, six hundred grams. And capsicum ఏమో దీంట్లోనికి ఒక పావు కేజీ తీసుకున్నాను. సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ మటన్కి పావు కేజీ క్యాప్సికమ్స్ అనమాట. మటన్ బాగా దగ్గరికి అయిపోయింది చూసారా, వాటర్ అంతా బయటకు వచ్చేసి వాటర్ అంతా ఇంకిపోయింది ఆల్రెడీ. కాబట్టి ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేసుకుందాం. తగినంత ఉప్పు వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, బట్ అందుకని తక్కువ వేసుకోండి. ఇది పసుపు అండి, ధనియాల పౌడరు, కారము, పచ్చిమిర్చి ఎక్కువ వేసాను కాబట్టి కారం కొంచెం తక్కువ వేసాను. టేస్ట్ కోసం టమాటాలు కూడా వేస్తున్నానండి నేను. టమాటాలు చిన్నగా కట్ చేసుకున్నాను మిషన్లో, టమాటాలు కూడా వేసాను. ఇంకన్నీ వేసాను కాబట్టి కొంచెం ఇంకొంచెం ఇంకా సేపు వండిన తర్వాత క్యాప్సికమ్ వేసుకోవాలి. మటన్ ఎలా ఉందో చూద్దామా? వావ్, అయిపోయింది, బాగా ఉడికింది. ఇప్పుడు కొంచెం వాటర్ పోసామనుకోండి, ఎందుకంటే మటన్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఆల్రెడీ ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంటేజ్ వరకు కుక్ అయిపోయింది. బట్ ఇప్పుడు కొంచెము పుదీనా ఫ్లేవర్ కూడా పట్టాలి కాబట్టి పుదీనా ఫ్లేవరు, కొత్తిమీర వేసాను. వేసేసి వాటర్ పోసేస్తాను. ఇంకా చాలా బాగుంది. సరిపడా వాటర్ పోస్తున్నాను. మీడియంలో పెట్టుకోవాలి. ఏంటి ఫ్రెండ్స్, మటన్ కర్రీ ఎలా ఉందో చూద్దామా? ఓ దగ్గరకు వచ్చింది. ఇప్పుడు మనం ఎవరెస్ట్ వాళ్ళది మసాలా వేద్దాము, మటన్ మసాలా. అండ్ మనం క్యాప్సికమ్ ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా, ఆ పీసెస్ కూడా ఇప్పుడే వేసుకోవాలి లాస్ట్లో. పీసెస్ కూడా వేసేసాను. ఇంకా ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ కుక్ అయితే బంద్ చేసేయడమేని. బాగుంది చూడండి, బాగా ఉడికినట్టు అనిపిస్తుంది. ఒక టూ మినిట్స్ కుక్ చేశాక కంప్లీట్ అయిపోతుంది. Okay friends, mutton curry ready. Mutton and capsicum curry ready అయిపోయింది. టేస్ట్ చూద్దామా? చిన్న పీస్ కోసం వెతుక్కుంటున్నాను నేను, ఎందుకంటే చాలా హీట్గా ఉంది కదా. ఓకే, చాలా అంటే చాలా బాగుంది. క్యాప్సికమ్ ఫ్లేవర్ కూడా కలిసింది. ఫ్రై చేసేసాం కదా, చాలా బాగుంది మటన్ మటన్ క్యాప్సికమ్. మీరు కూడా ట్రై చేయండి. చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you friends. Okay friends, mutton curry చూశారు కదా, మటన్ క్యాప్సికమ్ కర్రీ. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ ఏమో ఏంజల్ విజ్జు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఎలా ఉంది కూడా మీరు ట్రై చేశాక ఎలా ఉంది కూడా నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you friends.